హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, పైకి వచ్చాను నేను మిద్దె పైకి బట్టలు దిద్దామని. చూస్తే ఆకాశం మనందరి మీద చాలా కోపంగా ఉన్నట్లు అంతా ముసుగేసేస్తుంది ఫ్రెండ్స్. చిన్నంగా లేదు, చాలా పెద్ద వర్షమే వచ్చేలాగుంది. మామూలుగా అయితే నైటే వస్తుంది మాకు వర్షం రోజు. ఈరోజు ఇప్పుడు టైము 5:30 అయింది ఫ్రెండ్స్. అయినా కూడా బాగా వేసేస్తుంది మబ్బు, ఇప్పుడే పడేటట్టుంది వర్షము. నాకెందుకో వీడియో తీసి మీకు పెడదాం కదా, మీరు చూస్తారని పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా మీకు కూడా ఇలాగే వర్షం పడుతూ ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే తెలుసుకుందామని మాకే కాదు, మీకు కూడా వర్షం వస్తుందని. ఈ వాతావరణం చూసి నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్, అందుకే మీరు కూడా చూస్తారు అని చెప్పి ఈ వీడియో తీశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాగుంది కదా. ఇప్పుడు వచ్చేసి నేను మిద్దిపై నుంచి కిందకి దిగే లోపల వర్షం వచ్చేసినా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, తడిసిపోతానేమో. చూడండి అబ్బా, గాలి కూడా వస్తుంది ఫ్రెండ్స్ బాగానే. Bye friends.